మనమందరం జీవితంలో కొన్ని విషయాలు కావాలని బలంగా కోరుకుంటాం. మంచి ఆరోగ్యం, సంతోషం, విజయం, ఇలా చాలా. కాని వాటిని సాధించడానికి సరైన దారి ఏది? కేవలం కోరుకుంటే సరిపోతుందా? ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. మా చేతికి ఒక పురాతన బౌద్ధ మూలం నుండి స్ఫూర్తి పొందిన ఒక ఆలోచన దొరికింది. దాని పేరు Noble Practice and the Five Attainments. ఇది మన కోరికల గురించి, వాటిని తీర్చుకునే పద్ధతుల గురించి మనం నమ్మే చాలా విషయాలను సూటిగా ప్రశ్నిస్తోంది.
అవును, ఇది మనల్ని చాలా ఆలోచింపజేసే అంశం. ఎందుకంటే మనం ఇప్పుడు విష్ఫుల్ థింకింగ్ అనే ప్రపంచంలో ఉన్నాం. అంటే కేవలం బలంగా కోరుకుంటే చాలు, అన్నీ జరిగిపోతాయని నమ్ముతాం. కానీ వేల సంవత్సరాల క్రితం నాటి ఈ మూలం ఒక్క నిమిషం ఆగండి, అసలు విషయం అది కాదు అని చెప్తోంది. ఇది కేవలం కోరికల జాబితా గురించి కాదు, వాటిని నిజం చేసుకునే అసలైన ప్రక్రియ గురించి.
సరే, అయితే అసలు మనుషులందరూ ఇంతగా ఆరాటపడే ఆ ఐదు ప్రాథమిక విషయాలు ఏంటి? ఈ మూలం వాటిని చాలా ఆసక్తికరంగా వర్గీకరించింది. మొదటిది దీర్ఘాయువు, అంటే ఎక్కువ కాలం బతకడం.
లాంజివిటీ ఇప్పుడు మనం అంటున్నది. బయోహ్యాకింగ్, సప్లిమెంట్లు, అత్యాధునిక డైట్లు, వీటన్నింటి వెనక ఉన్న కోరిక అదే కదా?
నిజమే. అప్పటికిప్పటికీ ఆ కోరిక మారలేదు, రూపం మాత్రమే మారింది. ఇక రెండవదొచ్చేసి సౌందర్యం.
అందం.
అందంగా కనిపించాలని ఎవరూ కోరుకోరు.
<laughs> ఇది కూడా అంతే. అప్పుడు బహుశా సహజ పద్ధతులు ఉండేవేమో. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఫిల్టర్లు, కాస్మెటిక్ సర్జరీలు, మొత్తం ఫ్యాషన్ ఇండస్ట్రీ అంతా దీని చుట్టూనే తిరుగుతోంది.
మూలంలో ఉన్న కోరిక మాత్రం సేమ్. మూడవది సుఖం, అంటే సంతోషం, మానసిక ప్రశాంతత.
వెల్నెస్ ఇండస్ట్రీ మొత్తం దీనిమీదే నడుస్తోందేమో.
ఖచ్చితంగా. మైండ్ఫుల్నెస్ యాప్లు, మెడిటేషన్ రిట్రీట్లు, సెల్ఫ్ హెల్ప్ పుస్తకాలు.
ఇవన్నీ మనం వెతుకుతున్న సుఖం కోసమే. నాలుగవది హోదా, అంటే సమాజంలో ఒక గౌరవమైన స్థానం.
ఇది చాలా ముఖ్యం. జాబ్ టైటిల్స్, సోషల్ మీడియా ఫాలోవర్లు, అవార్డులు, గుర్తింపు, వీటన్నిటి ద్వారా మనం కోరుకునేది ఆ హోదానే. ఇక చివరిది ఐదవది, కొంచెం ఆధ్యాత్మికమైనది, స్వర్గంలో పునర్జన్మ.
దీన్నే మనం విస్తృత అర్థంలో చూస్తే ఈ జీవితం తర్వాత కూడా ఒక మంచి గతి ఉండాలనే ఆకాంక్ష. ఈ జాబితాలో అద్భుతమైన విషయమేంటంటే ఇది మానవ జీవితంలోని అన్ని కోణాలను టచ్ చేస్తుంది.
అవును.
శారీరక శ్రేయస్సు అంటే దీర్ఘాయువు, సౌందర్యం, మానసిక ఆనందం అంటే సుఖం, సామాజిక గుర్తింపు అంటే హోదా, ఇంకా ఆధ్యాత్మిక ఉన్నతి. ఈ కోరికలు ఎంత సార్వత్రికమైనవంటే ఏ దేశంలో ఏ కాలంలో మనిషిని అడిగినా దాదాపు వీటి గురించే చెబుతారు.
ఈ కోరికలు చాలా సహజమైనవి, ఎవరూ తప్పు పట్టలేరు. అయితే ఇక్కడే ఈ మూలం ఒక బాంబులాంటి వాదనను ముందుకు తెస్తుంది.
అవును.
ఈ ఐదు విషయాలు ప్రార్థనలు లేదా కోరికల ద్వారా పొందలేము అని చాలా కఠినంగా, సూటిగా చెబుతోంది.
అది చదివినప్పుడు ఒక్క క్షణం ఆగి ఆలోచించాల్సొస్తుంది. ఎందుకంటే మన సంస్కృతిలో ప్రార్థనకు, నమ్మకానికి చాలా పెద్దపీట వేశారు.
అవును. ఇక్కడే నాకో సందేహం. ప్రార్థనలో కూడా ఒక శక్తి ఉందని, నమ్మకంతో ఏదైనా సాధించవచ్చని చాలామంది బలంగా విశ్వసిస్తారు కదా. ఆ నమ్మకానికి ఈ మూలం చెప్పే కేవలం ప్రార్థన సరిపోదు అనే వాదనకు మధ్య సమన్వయం ఎలా? ఇవి ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకమా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది ఒకదానికొకటి వ్యతిరేకం కాదు, కానీ రెండింటినీ సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ మూలం ప్రార్థనను లేదా నమ్మకాన్ని తప్పుపట్టడం లేదు. అది కేవలం ప్రార్థనపై ఆధారపడటాన్ని ప్రశ్నిస్తోంది.
అంటే నిష్క్రియాత్మకతను.
అవును, యాక్షన్ లేకుండా ఉండటాన్ని. ఒక ఉదాహరణ చెబుతాను. ఒక రైతు మంచి పంట కావాలని రోజూ దేవుడికి దండం పెట్టుకోవచ్చు. అందులో తప్పులేదు. కాని అతను పొలం దున్నకుండా, విత్తనాలు చల్లకుండా, నీళ్లు పెట్టకుండా కేవలం దండం పెట్టుకుంటూ కూర్చుంటే పంట పండుతుందా?
పండదు, అసాధ్యం.
సరిగ్గా అదే. ఇక్కడ ప్రార్థన అనేది అతనికి మానసిక బలాన్ని, స్ఫూర్తిని ఇవ్వచ్చు. కాని అసలు పని?
అంటే ఆచరణ.
ఎస్, ఆ ఆచరణ చెయ్యాల్సింది అతనే. ఈ మూలం చెప్పేది కూడా అదే. ఇది మనల్ని బాధితుల స్థానం నుండి కర్తల స్థానంలోకి మారుస్తుంది.
ఆ నాకు ఇది ఎందుకు జరగడం లేదు అని బాధపడటం మానేసి నేను దీన్ని ఎలా సాధించాలి అని ఆలోచించేలా చేస్తుంది.
సరిగ్గా.
అంతేకాదు, ఈ మూలం దానికి కొనసాగింపుగా ఒక తర్కాన్ని కూడా ముందు పెడుతుంది. ఒకవేళ ప్రార్థనలు లేదా కోరికల ద్వారానే ఇవి లభించేవి అయితే ఈ ప్రపంచంలో అవి లేనివారు ఎవరుంటారు అని అడుగుతుంది. ఇది ఆలోచిస్తే నిజమే కదా?
కరెక్ట్.
అందరూ ఆరోగ్యంగా, అందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అలా కోరుకున్నంత మాత్రాన జరిగిపోతే ఇక ప్రపంచంలో సమస్యలే ఉండేవి కావు.
ఖచ్చితంగా. ఇది మన బాధ్యతను మనకే గుర్తు చేస్తోంది. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. మీ సంతోషం మీ చేతుల్లో ఉంది. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. వాటి కోసం మీరు పని చెయ్యాలి అని చెబుతోంది.
అంటే కోరుకోవడం మొదటి అడుగు మాత్రమే.
అంతే, ప్రయాణం అక్కడితో ఆగదు. ఆ కోరికను ఆచరణతో కలపాలి.
సరే, ప్రార్థనలు, కోరికలు మాత్రమే సరిపోకపోతే మరి సరైన మార్గమేంటి? దానికి కూడా ఈ మూలం ఒక సమాధానమిస్తుంది. ప్రతి కోరికకు ఒక నిర్దిష్టమైన ఆచరణ మార్గముంటుందని చెబుతుంది.
ఒక పద్ధతి, ఒక ప్రాసెస్ అన్నమాట.
అవును. ఉదాహరణకు దీర్ఘాయువు గురించి చెబుతూ దీర్ఘాయువును కోరుకునే వ్యక్తి దానికోసం ప్రార్థించడం లేదా దాని గురించి ఊహించుకుంటూ ఆనందించడం సరికాదు అంటుంది.
ఓకే.
బదులుగా దీర్ఘాయువుకు దారితీసే ఆచరణ మార్గాన్ని అనుసరించాలి అని స్పష్టంగా చెబుతోంది.
ఇక్కడ ఆచరణ మార్గమనే పదం చాలా శక్తివంతమైనది. అంటే విజయానికి ఒక ఫార్ములా, ఒక పద్ధతి ఉందని ఇది సూచిస్తోంది.
దీర్ఘాయు విషయంలో ఆ పద్ధతి ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, మంచి నిద్ర.
ఒత్తిడి లేని జీవితం కావచ్చు.
అవును.
అయితే ఇక్కడ నాకు ఇంకో ఆసక్తికరమైన విషయం తట్టింది. ఈ మూలం ఒక మార్గముంది, దాన్ని అనుసరించాలి అని చెబుతోంది. కాని ఆ మార్గం ఇది అని నిర్దిష్టంగా చెప్పడం లేదు. ఆగండి, అంటే ఆ మూలం ఆచరణ మార్గం ఏంటో చెప్పలేదా?
చెప్పలేదు.
అది చాలా విచిత్రంగా ఉంది. ఎందుకు అలా వదిలేసి ఉంటుందంటారు? బహుశా అదే అసలైన కీలకమైన విషయమా?
అద్భుతమైన పాయింట్ పట్టుకున్నారు. నాకు కూడా అదే అనిపిస్తుంది. ఆ మూలం ఒక టు-డూ లిస్ట్ ఇవ్వకపోవడమే దాని గొప్పతనం.
ఎందుకని?
ఎందుకంటే ఆ ఆచరణ మార్గం అనేది కాలానికి, వ్యక్తికి, పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం దీర్ఘాయువు కోసం ఉన్న మార్గం వేరు, ఈరోజు మనకున్న మార్గం వేరు.
అంటే ఈ రోజుల్లో మనకు సమాచారం ఎక్కువైపోయింది కాబట్టి అసలైన సవాలు ఆ మార్గాన్ని అనుసరించడం కన్నా ముందు సరైన మార్గాన్ని ఎంచుకోవడమేమో?
సరిగ్గా అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మనకు సమాచార సముద్రముంది. ఆరోగ్యం కోసం ఆచరణ మార్గం ఏది? కీటోడైటా, వేగన్ డైటా, ఇంటర్మిటెంట్ ఫాస్టింగా?
జిమ్లో బరువులెత్తడమా, యోగా చెయ్యడమా, లేక మారథాన్ పరిగెత్తడమా?
ఈ సముద్రంలో సరైన మార్గాన్ని కనుక్కోవడమే ఇప్పుడు అస్సలైన ఆచరణ. ఆ మూలం మనకు చేపను పట్టివ్వడం లేదు, చేపను ఎలా పట్టాలో నేర్పిస్తుంది.
హా.
ఒక మార్గముంది, దాన్ని వెతికి నీకు సరిపోయేదాన్ని ఎంచుకొని నిబద్ధతతో ఆచరించు అనే ఒక సార్వత్రిక సూత్రాన్ని మన చేతిలో పెడుతోంది.
ఇదే సూత్రం మిగతా వాటికి వర్తిస్తుంది కదా? ఉదాహరణకు హోదా కావాలంటే దానికి సంబంధించిన ఆచరణ మార్గమేమిటి?
మార్గాలు చాలా ఉంటాయి.
కార్పొరేట్ ఉద్యోగంలో పైకి ఎదగడమా, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడమా, సొంతంగా వ్యాపారం పెట్టడమా?
అవును, మార్గాలు వేరు. కానీ ప్రతి మార్గానికి కష్టపడి పనిచేయడం, నైపుణ్యాలు పెంచుకోవడం, పట్టుదల చూపించడం.
ఈ ప్రాథమిక సూత్రాలు మాత్రం కామన్.
సుఖం లేదా సంతోషం కోసం కూడా అంతే. దానికోసం పద్ధతులేవి? కొందరికి ధ్యానం చేస్తే ప్రశాంతత దొరుకుతుంది.
మరికొందరికి ఇష్టమైన వారితో సమయం గడిపితే సంతోషం కలుగుతుంది.
ఇంకొందరికి ప్రకృతిలో నడిస్తే ఆనందం వస్తుంది.
ఇప్పుడు మనం వీటినే mindfulness, gratitude journaling, quality time అంటున్నాం.
అవును, వేల ఏళ్లనాటి ఆలోచనకు ఇప్పుడు ఫ్యాన్సీ పేర్లు వచ్చాయంతే. కాని అసలు విషయం నీకు ఏది పని చేస్తోందో కనుక్కుని దాన్ని క్రమం తప్పకుండా చేయడం.
విత్తనం వెయ్యకుండా పండును ఆశించడం ఎంత అవివేకమో, సరైన ఆచరణ లేకుండా ఫలితాన్ని ఆశించడం కూడా అంతే.
సరిగ్గా చెప్పారు.
బాగుంది. అంటే కోరికల నుండి ఆచరణకు ప్రయాణం చెయ్యాలి. సరే, అలా సరైన మార్గాన్ని ఎంచుకుని కష్టపడి ఆచరిస్తే ఏమవుతుంది? ఫలితం ఎలా ఉంటుంది? దాని గురించి కూడా ఈ మూలం చాలా ఆసక్తికరంగా ముగుస్తుంది. అలా చేయడం ద్వారా ఆ వ్యక్తి ఆ లక్ష్యాన్ని మానవ రూపంలో లేదా దైవిక రూపంలో పొందుతాడు అంటుంది.
ఇక్కడ మానవ లేదా దైవిక అంటే ఏమిటి? ఇది కొంచెం గందరగోళంగా, ఆధ్యాత్మికంగా అనిపిస్తోంది. దీని వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా?
తప్పకుండా ఉంది. దీనికి రెండు రకాల అర్థాలు చెప్పుకోవచ్చు. మొదటిది చాలా సూటిగా ఉండేది. మానవ ఫలితమంటే ఈ భౌతిక ప్రపంచంలో బయటకు కనిపించే విజయం.
అంటే?
దైవిక ఫలితమంటే అంతర్గతంగా, మానసికంగా పొందే సంతృప్తి.
ఒక ఉదాహరణతో వివరిస్తారా?
తప్పకుండా. అనుకుందాం, ఒక వ్యక్తి హోదా కోసం కష్టపడి పనిచేసి ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయ్యాడు. ఆ సీఈఓ పదవి, జీతం, సమాజంలో గౌరవం ఇవన్నీ మానవ ఫలితాలు.
బయటకి కనిపిస్తాయి, అందరూ కొలవగలరు.
కరెక్ట్. కానీ ఆ పదవిని అతను నిజాయితీగా, ఎంతోమందికి సహాయం చేస్తూ ఒక మంచి ఉద్దేశంతో సంపాదించి ఉంటే దానివల్ల అతనికి లభించే ఆత్మసంతృప్తి, ప్రశాంతత, ఒక అర్థవంతమైన జీవితం గడిపాననే భావన ఉంటుంది చూసారా?
ఆ.
అది దైవిక ఫలితం.
వావ్! అంటే ఒకే ఆచరణకు రెండు రకాల ప్రతిఫలాలుంటాయన్నమాట.
అవును.
ఒకటి బాహ్య ధృవీకరణ, అంటే ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్. మరొకటి అంతర్గత సంతృప్తి, ఇంటర్నల్ సాటిస్ఫాక్షన్.
సరిగ్గా పట్టుకున్నారు.
కొన్నిసార్లు మనం మానవ ఫలితం పొంది కూడా దైవిక ఫలితాన్ని పొందలేకపోతాం. అంటే బయటకు విజయవంతంగా కనిపించినా లోపల సంతోషంగా ఉండకపోవచ్చు.
అవును, చాలామందికదే జరుగుతుంది.
ఈ మూలం ప్రకారం సరైన ఆచరణా మార్గం ఈ రెండింటినీ అందిస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఇక రెండో అర్థం కొంచెం తాత్వికమైనది. మానవ అంటే ఈ జన్మలో లభించే ఫలితం. దైవిక అంటే మనం చేసే మంచి పనుల ప్రభావం మరణానంతరం లేదా తరువాతి జన్మలలో కూడా కొనసాగుతుందని చెప్పడం.
ఓ! అంటే ఆచరణ ప్రభావం కేవలం ఈ జీవితానికే పరిమితం కాదు.
కాదు, అది మనల్ని దాటి ప్రయాణిస్తోంది అనే ఒక పెద్ద చిత్రాన్ని చూపిస్తోంది.
మొత్తం మీద ఈ చర్చ సారాంశం ఏమిటంటే, ఈ పురాతన మూలం మన కోరికలను తప్పుపట్టడం లేదు.
లేదు.
అవి మానవ సహజం అని అంగీకరిస్తోంది. కాని వాటిని నెరవేర్చుకోవడానికి మనం ఎంచుకునే పద్ధతిని ప్రశ్నిస్తోంది. కేవలం ఆశించడం, ప్రార్థించడం, కలలు కనడం వంటి నిష్క్రియాత్మక పద్ధతుల నుండి బయటపడాలి, లక్ష్యానికి అనుగుణమైన క్రియాశీలక ఆచరణ వైపు మారాలని ఇది మనకు బలంగా గుర్తుచేస్తోంది.
అవును, ఇది ఒక రకంగా సాధికారతను ఇచ్చే సందేశం, ఎంపవర్మెంట్. మీ భవిష్యత్తు ఎవరో జ్యోతిష్యుడు చెప్పేదానిలోనో గ్రహాలు నిర్ణయించేదానిలోనో లేదు. అది మీరు ఈ రోజు చేసే పనులలో, మీరు ఎంచుకునే మార్గములో ఉందని చెబుతోంది.
మనం మన జీవిత కథలో కేవలం ప్రేక్షకులుగా కాకుండా రచయితలుగా, దర్శకులుగా మారమని ప్రోత్సహిస్తోంది.
పర్ఫెక్ట్.
ఈ ఆలోచన కేవలం మనం చర్చించుకున్న ఆ 5 విషయాలకే పరిమితం కాదు కదా?
అస్సలు కాదు.
ఇది మన జీవితంలోని ప్రతి చిన్న లక్ష్యానికి కూడా వర్తిస్తుంది.
ఖచ్చితంగా. ఉదాహరణకు, ఒక విద్యార్థి పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకోవాలనుకుంటే కేవలం దేవుడికి కొబ్బరికాయ కొడితే సరిపోదు.
దానికి సంబంధించిన ఆచరణ మార్గం, అంటే ఒక ప్రణాళిక ప్రకారం చదువుకోవటం, పాత ప్రశ్నాపత్రాలను సాధన చేయడం.
ఒకరు బరువు తగ్గాలనుకుంటే కేవలం కోరుకుంటే బరువు తగ్గరు.
దానికి సరైన ఆహార నియమాలు, వ్యాయామం అనే ఆచరణ అవసరం.
ఆర్థికంగా స్థిరపడాలనుకుంటే?
దానికి సంబంధించిన నైపుణ్యాలు నేర్చుకోవడం, పొదుపు చేయడం, పెట్టుబడులు పెట్టడం, ఇవే మార్గాలు.
అవును.
అది కొత్త భాష నేర్చుకోవడమైనా, ఒక సంగీత వాయిద్యాన్ని వాయించడమైనా, లేదా ఒక మంచి సంబంధాన్ని నిలబెట్టుకోవడమైనా సూత్రము ఒక్కటే.
ఏమిటది? మన లక్ష్యం ఏమిటో స్పష్టంగా తెలుసుకోవడం, దానికి సరైన ఆచరణ మార్గాన్ని గుర్తించడం మరియు దాన్ని నిబద్ధతతో, పట్టుదలతో అనుసరించడం.
అంటే మన కోరికలు కేవలం గాలిలో మేడలు కట్టడంలా కాకుండా వాటికి ఆచరణ అనే బలమైన పునాది వెయ్యాలని ఈ పురాతన మూలం మనకు నేర్పిస్తోంది.
సరిగ్గా. ఈ చర్చ ముగించే ముందు ఒక ఆలోచనని ఇక్కడ వదిలిపెడుతున్నాం. మనం ముందే అనుకున్నట్టు ఈ మూలం ఆచరణ మార్గం గురించి మాట్లాడుతుంది. కానీ ఆ మార్గం ఏమిటో స్పష్టంగా చెప్పలేదు.
చెప్పలేదు.
ఎందుకంటే దాన్ని కనుక్కోవాల్సిన బాధ్యత మనదే.
అవును.
కాబట్టి శ్రోతలకు మా చివరి ప్రశ్న ఇదే. ఈ ఆధునిక ప్రపంచంలో సమాచారంతో, సలహాలతో, కోర్సులతో, గురువులతో నిండిపోయిన ఈ రోజుల్లో ఒక వ్యక్తి తన లక్ష్యానికి సంబంధించిన నిజమైన ఆచరణ మార్గాన్ని పనికిరాని మిగతా సమాచారం నుండి ఎలా వేరు చేయగలడు?
దీర్ఘాయువు, సౌందర్యం లేదా సుఖం కోసం అసలైన ఆచరణ మార్గం అంటే ఈ రోజుల్లో నిజంగా ఏమి కావచ్చు?
అనంతమైన ఎంపికలున్నప్పుడు మనకంటూ ఒక సరైన మార్గాన్నెంచుకోటానికి మన వ్యక్తిగత ఫిల్టర్ ఏమిటి?
దీని గురించి ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.